లాహోర్ స్టేడియం వేదికగా జరిగిన మ్యాచ్లో ఇంగ్లాండ్ ఆట తీరు, ముఖ్యంగా బౌలర్లు తీవ్ర నిరాశకు గురిచేసింది. ముప్పై ఏడు పరుగులకే మూడు కీలక వికెట్లు కోల్పోయిన మూడు వందల ఇరవై నాలుగు పరుగులు సాధించడం ఇంగ్లాండ్ ఫ్యాన్స్ ని బాధపెట్టింది. క్రికెట్ పుట్టిల్లు ఇప్పుడు కనుమరుగవుతుందా అనిపించింది. ఫస్ట్ పవర్ ప్లేలో అద్భుతంగా బౌలింగ్ చేసిన బౌలర్లు ఆ తర్వాత అంత ప్రభావం చూపలేకపోయారు. ఇంగ్లాండ్ ప్లేయర్ మార్క్ వుడ్ నూట యాభై కిలోమీటర్లకు పైగా బంతులు విసరగలుగుతున్నాడే కానీ వాటిని వికెట్లుగా మలచడంలో దారుణంగా విఫలమయ్యాడు. అఫ్ఘాన్తో జరిగిన మ్యాచ్లో కనీసం ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. దానికి తోడు ఎనిమిది ఓవర్ల బౌలింగ్ చేసి యాభై పరుగులు సమర్పించుకున్నాడు. బ్రైడన్ కార్స్ స్థానంలో వచ్చిన జెమీ ఓవర్టన్ కూడా పది ఓవర్లలో డెబ్బై రెండు పరుగులు, ఆర్చర్ అరవై నాలుగు పరుగులు, రూట్ నలభై ఏడు పరుగులు సమర్పించుకున్నారు. వన్డే క్రికెట్లో కీలకమైన మిడిల్ ఓవర్లలో ఇంగ్లాండ్ బౌలర్లు కనీసం ఒక్క వికెట్ కూడా తీయలేదు. ఎనిమిది పాయింట్ ఐదో ఓవర్లో వికెట్ తీసిన ఇంగ్లాండ్ జట్టు మళ్లీ ఎనిమిది పాయింట్ ఐదో ఓవర్లో వికెట్ తీసిన ఇంగ్లాండ్ జట్టు మళ్లీ ఇరవై తొమ్మిది పాయింట్ మూడవ బంతికి వికెట్ పడగొట్టారు. అంటే మధ్యలో ఇరవై ఓవర్లు ఎలాంటి వికెట్ దక్కించుకోలేదు. ఆఖరి ఇరవై ఓవర్లలోనూ కేవలం మూడు వికెట్లు మాత్రమే తీసుకున్నారు. దాంతో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అఫ్ఘాన్లు భారీ స్కోర్ చేశారు. అంది వచ్చిన అవకాశాలను కూడా ఇంగ్లాండ్ జట్టు సద్వినియోగం చేసుకోలేకపోయింది. గాల్లోకి లేచిన బంతులను వికెట్ గా మలచడంలో విఫలమయ్యారు. జోఫ్రా ఆర్చర్ ఒక్క అడుగు ముందుకు వేస్తే దొరికే బంతిని కూడా అందుకోలేకపోయారు. బౌండరీల వద్ద క్యాచ్లు అందుకోలేక వాటిని సిక్సర్లుగా పంపించారు. ఫీల్డింగ్ చేసే సమయంలో ఇంగ్లాండ్ ఆటగాళ్లు తరచూ గాయాల పాలయ్యి డక్అవుట్ కి వెళ్లిపోయారు. బలంగా కనిపించిన ఇంగ్లాండ్ తన పూర్ పెర్ఫార్మెన్స్ తో ఇంటిదారి పట్టింది. వీక్ గా కనిపించిన ఆస్ట్రేలియా జట్టును ఫుల్ ఫామ్ లోకి తీసుకొచ్చి మొదటి మ్యాచ్ లో ఓడిన ఇంగ్లాండ్ రెండో మ్యాచ్ లోనూ ఓడి ఆఫ్ఘనిస్తాన్ కి సెమీస్ అవకాశాలు అందించింది. ఇంగ్లాండ్ ఇక తన ఆఖరి మ్యాచ్ లో సౌత్ ఆఫ్రికాలో తలపడనుంది. ఆ మ్యాచ్ లో ఇంగ్లాండ్ గెలిస్తే సౌత్ ఆఫ్రికా సెమీస్ కి ఆశలు ఆవిరయ్యే అవకాశం ఉంది.